మన 27వ డివిజను కార్పొరేటర్ గారు శ్రీ రాము గారిని వేదిక అలంకరించవలసిందిగా కోరుతున్నాను. అలాగే మిత్రులు
ముందుకొచ్చామా.
మనకు మార్గదర్శకులై వారు చూపిన బాటలో వారికి నా తరఫున, మీ అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఓకే. అది మనం ఒకసారి. ఓకే.
ఈరోజు వేదిక మీద ఆసీనులైన గవర్నమెంట్ హాస్పిటల్ మాజీ డైరెక్టర్ గారు మా అజీం గారికి, రాష్ట్ర నాయకులు, తెలుగుదేశం కార్యకర్తగా తెలుగుదేశం ఆవిర్భావం నుంచి అసలు ఫస్ట్ తెలుగుదేశం జెండాని వాళ్ళ ఇంటి ముందు స్థాపించి ఈరోజు ఆలీబాయ్ గారు ఈరోజు ఇక్కడ ఉండటం కూడా నాకు సంతోషం అనిపిస్తుంది. మరి ముఖ్యంగా రియాజ్ మాస్టర్, ఈరోజు హుస్సేనీ డే అంటే మహమ్మద్ ప్రవక్త మనవడు మహమ్మద్ హుస్సేన్ ఆయన జన్మదినం పురస్కరించుకుని ఏదో ఒక కార్యక్రమం చేయాలి, పేదలకు ఏదైనా కార్యక్రమం చేయాలనే ఉద్దేశంతో ఈరోజు రియాజ్ మాస్టర్ గారు మా 27 డివిజన్లో ఇంత మంచి కార్యక్రమాన్ని, ఇంత బృహత్తమైన కార్యక్రమాన్ని పెట్టినందుకు ముందు నాకు సంతోషం అండి. ఎందుకంటే మన డివిజన్లో ఏదన్నా అభివృద్ధి జరిగినా, పేదలకు ఉపయోగపడినా ఏదైనా మనకి సంతోషం ఫస్ట్గా. ఈరోజు రియాజ్ మాస్టర్ గారికి ఎంతో రుణపడి ఉంటానండి. ఎందుకంటే వారి ఆలోచన విధానం చాలా నెంబర్ 1. ఎందుకంటే ఒక మహమ్మద్ ప్రవక్త మనవడు మహమ్మద్ హుస్సేని పుట్టినరోజు నాడు ఆయన ఏదో సేవ చేయాలనుకుంటాం కూడా చాలా సంతోషం వరకు. అది కూడా మా శానిటేషన్ వర్కర్లు మా 27 డివిజన్లో ఉన్న పొద్దున్నే 5 గంటలకల్లా మా డివిజన్ని ఎటువంటి ఇబ్బందికర పరిస్థితులు లేకుండా ఎవరికి కూడా ఎవరు పాపం చనిపోయినా పుట్టినరోజులైనా ఏదైనా సరే ఆ చుట్టుపక్కల క్లీన్ చేస్తూ వాళ్ళకి సున్నం చల్లి దోమలు రాకుండా ఇవన్నీ మా డివిజన్ మొత్తాన్ని కూడా కాపాడుకుంటూ వస్తున్న ఈ శానిటేషన్ వర్కర్లందరికీ కూడా బట్టలు ఆయన తరపున వస్త్రదానం చేస్తున్నారంటే ముందు ఆయనకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను రియాజ్ మాస్టర్ గారికి. ఇలాగే ఇలాంటి కార్యక్రమాలు ఇంకా మా 27 డివిజన్లో ప్రతి ఒక్కరూ ఇలాగే మహమ్మద్ ప్రవక్త, అలాగే మా ఇమాం హుసేని గారు అని, ఇలా అంబేద్కర్ అని చెప్పి అలా ప్రతి ఒక్కళ్ళు ఎవరో పుట్టినరోజు మహామహానాయకులు పుట్టినరోజులు వస్తూ ఉంటాయి. అన్ని కార్యక్రమాలు కూడా మా డివిజన్ ప్రజలందరూ కూడా పాలు పంచుకుని ఇలాగే మన డివిజన్లో సేవా కార్యక్రమాలు చేస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
అస్సలాము అలైకుం, నమస్కారం. ఈరోజు హుస్సేనీ డే సందర్భంగా రియాద్ మాస్టర్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర నాయకులు, మన వార్డు కార్పొరేటరు రాము గారు, మన తెలుగుదేశం పార్టీ రాష్ట్ర నాయకులు అలీభాయ్ గారు, ఇక్కడ ఉన్నటువంటి ప్రతి వాళ్ళకు కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. హుస్సేనీ డే అంటే ఒక మంచికి చెడుకి జరిగినటువంటి యుద్ధంలో ఆయన మా కోసం ఇమాం హుస్సేన్ గారు త్యాగం చేశారు. అటువంటి వ్యక్తిని మేము తెలుసుకుని ఈరోజు ఆయన పుట్టినరోజు సందర్భంగా రియాజ్ మాస్టర్ గారు పరిశుద్ధ కార్మికులకి బట్టల పంపిణీ కార్యక్రమం పెడతా ఉన్నది చాలా సంతోషకరం. ఇమాం హుసేన్ అనేటువంటి వ్యక్తులు మన కోసం మంచి మార్గంలో నడవడం కోసం త్యాగం చేసినటువంటి వ్యక్తులు. అటువంటి వ్యక్తుల్ని మేమందరూ తలుచుకొని వాళ్ళు చేసినటువంటి త్యాగాల్ని గుర్తు చేసుకొని రాబోయేటువంటి కాలానికి వాళ్ళు చేసినటువంటి త్యాగాన్ని గుర్తు చేపిస్తూ వాళ్ళు మేము తలుచుకుని వాళ్ళ యొక్క మార్గంలో కూడా మేము నడవాలని తెలియజేసుకున్నాను. జై హింద్.
పార్టీ నాయకులు 27వ డివిజన్ కార్పొరేటర్ రాళ్లకుట్టు రాము గారికి, అలాగే నా తోటి సోదరుడు అజీం భాయ్ గారికి, ఈరోజు ఈ సమావేశానికి ఇచ్చేసినటువంటి పారిశుద్ధ కార్మికులు అందరికీ నా హృదయపూర్వక నమస్కారం సుమాంజలి. ఈరోజు ప్రత్యేకంగా మహమ్మద్ ప్రవక్త మనవడైనటువంటి హజరత్ ఇమాం హుసేన్ గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ వారందరికీ ఇక్కడికి వచ్చినటువంటి పారిశుద్ధ్య కార్మికులకి ఇవాళ రియాజ్ మాస్టర్ గారు ఒక చిరుకానుకగా వాళ్ళకి వస్త్రాలు ఇవ్వటం జరుగుతుంది. వీళ్ళందరూ కూడా మాకు ఎప్పుడు కావాలన్నా మంచి సహాయం అందజేస్తూ పారిశుద్ధ్యం కూడా మా డివిజన్లో బాగా చేస్తూ అందరికీ మన్ననలు పొందుతున్నారు. వాళ్ళకి సన్మానించటం అనేది మా విద్యుత్ ధర్మంగా భావించి వాళ్ళకి వస్త్రాలు మనం ఇవాళ ఇవ్వటం జరుగుతుంది. మీ అందరికీ వచ్చినందుకు ఈ పారిశుద్ధ్య కార్మికులకు మా తరపున ధన్యవాదాలు.